అందరికీ ప్రైజ్ లార్డ్. జూలై 7 ఈరోజు దేవుని వాగ్దానము: నీ చేతి పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనము. నీ చేతి పనులన్నిటిలో దేవుని ఆశీర్వాదాన్ని చూడాలంటే నీవు చేసే చిన్న పని అయినా కానీ నమ్మకంతో, యథార్థతతో, నీ శక్తి లోపం లేకుండా చేయాలి. నీ చేతుల ద్వారా నీవు పడుతున్న కష్టము ఇంకెప్పుడు నాకు దీవెన తెస్తుంది, ఇంకెప్పుడు నాకు ఆశీర్వాదం కలుగుతుంది అని నీ కష్ట పరిస్థితులలో కృంగిపోతున్నావు కదూ. అయితే దేవుడు నీతోనే సెలవిస్తున్నాడు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవనుభవిస్తావు, నీ చేతి పనులన్నిటినీ నేను ఆశీర్వదిస్తాను. ఈ వాగ్దానమును నీవు నమ్మి స్వతంత్రించుకో. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.